Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏమి చెప్పాలని అయితే అనుకుంటున్నారు, సో వాళ్ళ నుండి ఎలాంటి మెసేజెస్ అయితే వస్తున్నాయి అంటే వాళ్ళు ఇన్నర్గా మీకుతో ఏమని చెప్పాలని అనుకుంటున్నారు అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాం. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. సో అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి నుండి మీకు వచ్చే మెసేజ్ ఏంటి, వాళ్ళు మీకు ఏం చెప్పాలని అయితే అనుకుంటున్నారు, వాళ్ళ మనసులో మాట ఏంటనేది మనం చూద్దాము. The Sun, the Magician, the Hermit, Eight of Wands, Knight of Swords, King of Pentacles, Chariot, Queen of Cups, Two of Cups, Page of Wands, Queen of Wands, Queen of Swords, the Emperor, the Strength, the Moon, Six of wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు చెప్పాలి, ఏం చెప్పాలనుకుంటున్నారు, తన మనసులో తన నుంచి వచ్చే మెసేజ్ ఏంటి అంటే, మీ పార్ట్నరు వాళ్ళ ఆవేశం అండ్ కోపం వల్ల మాత్రమే వాళ్ళు మీ నుండి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అండ్ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే, మెయిన్ వచ్చేసి వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే మీరు వాళ్ళకి కూడా అలానే కనిపించారు. అంటే మీరు వాళ్ళని మంచిగా ఉన్నన్ని రోజులు కూడా ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ని మిమ్మల్ని ఏం చేసినా మీరు మీ మీ పార్ట్నర్ ఏం చేసినా కూడా మీరు పాయింట్ అవుట్ చేయకపోవడమో, క్వశ్చనింగ్ వేయకపోవడమో, ఇలా అన్నీ కూడా అడ్జస్ట్ అవుతున్నన్ని రోజులు కూడా మీ పార్ట్నర్ మీతో చాలా మంచిగానే ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా కూడా మీరు వాళ్ళు పాయింట్ చేయట్లేదంటే వాళ్ళ తప్పు లేదనే కదా వాళ్ళ ఫీలింగ్. సో మీరు పాయింట్ అవుట్ చేస్తున్నారు, మీరు క్వశ్చనింగ్ చేస్తున్నారంటే డెఫినెట్గా వాళ్ళు తప్పు చేస్తున్నారు, అది మీకు అర్థమైంది. సో మీరు వాళ్ళని బ్లేమింగ్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉందన్నమాట. సో దానివల్లే వాళ్ళకి ఉన్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం. అంటే వాళ్ళని ఏదో తప్పు పట్టేస్తున్నారు, వాళ్ళని ఏదో క్రిటిసైజ్ చేస్తున్నారు, బ్లేమింగ్ చేస్తున్నారు అన్న ఫీలింగ్తోనే మీ పార్ట్నర్ దూరంగా ఉండడం మెయిన్ రీజన్ అయితే అదే అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే థర్డ్ పార్టీ కూడా అనమాట. అంటే ఒక థర్డ్ పార్టీ పర్సన్ మ్యాక్సిమము వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ are either ఒక లేడీ అనేది చూపిస్తున్నారు. అంటే ఇదర్ ఫ్యామిలీ మెంబర్స్లో లేడీస్ అయినా అవ్వచ్చు, లేకుంటే మీ పార్ట్నర్కి లైఫ్లో ఉన్న ఆపోజిట్ జెండర్ అయినా అవ్వచ్చు అనమాట. ఆపోజిట్ జెండర్ వాళ్ళ వలన కూడా వీళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది మెయిన్. సో మీ వాళ్ళ మాటలు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, వాళ్ళు చెప్పిన మాటలు కానివ్వండి, మీ పార్ట్నర్ని బాగా ప్రభావితం చేశాయన్నమాట. సో దానివల్ల కూడా వీళ్ళు మీకు దూరంగా ఉన్నారు. సో బట్ ఏంటంటే మీ పార్ట్నరు వాళ్ళు చెప్పిన మాటలు విన్నారు సరే, బట్ వీళ్ళకంటూ ఒక ఒపీనియన్ ఉంటుంది కదా. మనకి 100 మంది 100 రకాలుగా చెప్పినా మనం ఒకరిని ఇష్టపడుతున్నా, లేకపోతే మనం ఒకరి మీద నమ్మకం ఉంచుకుంటే అది 100 మంది కాదు 1000 మంది చెప్పినా కూడా దాని మీదే స్టాండ్ తీసుకోవాలి. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎవరో ఏదో చెప్పారు, థర్డ్ పార్టీ వల్లనో, థర్డ్ పార్టీ చెప్పేవాడం వల్లనో, మీ గురించి రాంగ్గా చెప్పడం వల్లనో అది పాయింట్అవుట్ చేసుకుని మీరు వాళ్ళతో ఎలా చూసుకున్నారు, ఎలా ఉన్నారు అనేది కూడా పక్కన పెట్టేసి మరి వీళ్ళు మీకు అదే నిజం అనుకుని అదే నిజం అని చెప్పి నమ్మి మరి వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో రీజన్ అయితే థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. బట్ ప్రెజెంట్ వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళు మిమ్మల్ని చాలా బాగా నమ్మారు, ఇష్టపడ్డారు కూడా. అంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ లైఫ్‌లో మంచే చెప్పారు. ఎప్పుడు కూడా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం కానీ, వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కానీ, తక్కువ చేసి చూడడం కానివ్వండి, ఇలాంటివి ఎప్పుడూ చూడలేదు మీరు. మీరెప్పుడు కూడా వాళ్ళకి సపోర్టింగ్‌గా ఉన్నారు. అండ్ చాలామంది ఏంటంటే మీకన్నా చిన్నవాళ్ళనమాట మీ పార్ట్నరు. సో, వాళ్ళకి అంత మెచ్యూరిటీ లేకపోవడం వల్ల కూడా వాళ్ళేందంటే క్విక్‌గా యాక్షన్ తీసుకునేవాళ్ళు. అది నిజమా? కాదా? అనేది కూడా ఆలోచించకుండా. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం అగ్రెసివ్‌నెస్ ఉన్న నేచర్ ఉన్న పర్సన్. అంటే మరీ కోపం ఎక్కువ ఉన్న పర్సన్ కాదు, మరీ తక్కువ ఉన్న పర్సన్ కాదనమాట. కోపము ఇన్‌స్టెంట్‌గా వస్తుంది. షార్ట్ టెంపర్ వస్తుంది. బట్ అది తొందరగా కూల్ అవుతుందనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పర్సన్. సో, అండ్ చిన్న పిల్లల మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఎప్పుడు కూడా చిన్న పిల్లలు చూడండి, ఏదైనా కావాలంటే అది దొరికేదాకా పట్టుబట్టి ఏడుస్తూ ఉంటారు, దొర్లుతూ ఉంటారు. ఇలాంటివి ఏదో ఒకటి చేసైనా కూడా సాధించేసుకోవాలనుకుంటా ఉంటారు. మీ పార్ట్నర్ కూడా అంతే అనమాట. మీ విషయంలో ఏదైనా కూడా వాళ్ళకి నచ్చినట్టే ఉండాలనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. అండ్ ప్రతీది కూడా మీకు మాత్రమే షేర్ చేసుకుంటారు. వేరే ఎవ్వరితో కూడా షేర్ చేసుకునే అవకాశం లేదనమాట. ఎందుకు షేర్ చేసుకోరు అంటే, వీళ్ళని అంత బాగా అర్థం చేసుకునేది మీరు మాత్రమే. వాళ్ళ మెంటాలిటీని బట్టి కానివ్వండి, వాళ్ళ way of talking and way of బిహేవియర్‌ని బట్టి వాళ్ళకి నచ్చినట్టుగా మీరే మౌల్డ్ అవుతా ఉంటారు తప్ప, మీకు నచ్చినట్టు వాళ్ళని వాళ్ళు ఎలాగ కూడా తగ్గించుకోవడం కానీ, మౌల్డ్ చేసుకోవడం కానీ చేయరు. సో, దాని వలన. అండ్ అందుకే మీరే వాళ్ళేంటంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నదానికన్నా వాళ్ళ ప్రాబ్లమ్స్‌లో ఉన్నప్పుడు ఎప్పుడు మీకు చెప్పుకుంటూ ఉండేవాళ్ళనమాట. సో, అది ప్రతి సమస్యలో ఉన్నప్పుడల్లా మీరు వాళ్ళని ఎప్పుడు కూడా ఆ సమస్యలో నుంచి బయటకు తీసుకురావడానికి వాళ్ళ మీ సైడ్ నుంచి 100% ఎఫర్ట్స్ పెట్టి మరి వాళ్ళని ఎప్పుడు కూడా, సో, నా వాళ్ళంటే ఎప్పుడు కూడా దేంట్లో కూడా తక్కువ అవ్వకూడదు. వాళ్ళని ఎప్పుడూ నేను సంతోషంగా చూడాలి అన్న విధంగానే మీరెప్పుడు కూడా వాళ్ళని చూసుకున్నారు. మేబీ మీ పార్ట్నరు ఎలాంటి సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ లేకపోయి ఉండుండొచ్చు. జాబ్ లాంటివి ఏం చేయకపోవచ్చు. అంటే మీరు స్టార్టింగ్‌లో మీ లైఫ్‌లోకి వచ్చిన టైంలో మీరే వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్‌కమే మీరయ్యి వాళ్ళకి కావాల్సినవి చూసుకోవడం, అడగకపోయినా వాళ్ళకి మొహమాటం ఉంటదని చెప్పి వాళ్ళ కోసమని మీరు ఏదో ఒకటి చేయడం, గిఫ్ట్స్ రూపంలోనో వాళ్ళ కావాల్సినవన్నీ చేయడం, ఇలాంటివన్నీ చేశారు. ఎట్లా అంటే ఇప్పుడు మన పిల్లలు ఉన్నారనుకోండి, చిన్న పిల్లలు ఉంటారు. పేరెంట్స్ అమ్మ నాన్న ఎలా వాళ్ళకి ఏం కావాలనేది పేరెంట్సే చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పేంత మెంటాలిటీ ఉండదు. ఒకవేళ చెప్పినా కూడా బాధ్యత అనేది వాళ్ళ పేరెంట్సే తీసుకుంటారు కాబట్టి చిన్నపిల్లలది. ఎందుకంటే వాళ్ళకంటూ సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ ఉండదు. సో, ఇలాంటి వాటి అన్నిటి వల్ల. అలానే వాళ్ళకి ఆకలేస్తున్నా ఆకలేపిన టయానికి తినమని చెప్పేది కూడా వాళ్ళే అనమాట, పేరెంట్సే. సో, అలా మీరు మీ పార్ట్నర్ని అంత బాగా ఒక caring and affection and love అలా పిల్లల్ని ఎలా తీసుకుంటారో ఒక మదరు, అలా మీరు వాళ్ళని చూసుకున్నారు. మీరు ఒక మదర్ ప్లేస్లో అంటే మదర్ కన్నా కూడా ఎక్కువ చూసుకున్నారు. ఈవెన్ మీకు ఆల్రెడీ ఒకవేళ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక మీ పిల్లల కన్నా కూడా మీ పార్ట్నర్ని అంత మంచిగా చూసుకున్నారు. మీ పిల్లల్ని కూడా పక్కన పెట్టేసి మరీ 1% ఎక్కువ ఇంపార్టెన్స్ మీ పార్ట్నర్కి ఇచ్చి మరీ చూసుకున్నారనమాట. సో ఏంటంటే ఆ వాల్యూ అనేది ఇప్పుడు వాళ్ళు దూరంగా, మీరు దూరంగా, మిమ్మల్ని దూరంగా పెట్టినాక వాళ్ళకి అర్థమవుతుంది. ఏంటంటే నా లైఫ్లో నా కోసమే ఎవరైనా ఉన్నారు అంటే బాధపడే వాళ్ళు కానీ, నేను నీకున్నా అని చెప్పడానికి కానీ ఉన్నారు అంటే మెయిన్ వచ్చేసి మీరే అని అయితే వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, మీరు చూపించిన కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది వాళ్ళని ఎప్పుడు కూడా గుర్తుకొచ్చేలా చేస్తూ ఉంటుంది అనమాట మిమ్మల్ని. మీ మెమరీస్ అనేవి వాళ్ళకి ఎప్పుడు గుర్తున్నాయి. సో నేను ఏదో మూర్ఖంగా కోపంలో ఇలా చేశాను, దూరంగా పెట్టడం కానీ, ఏదో ఒకటి తిట్టడం కానీ, రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానీ చేశాను. బట్ నా ఇంటెన్షన్ ఎప్పటికీ అది కాదు. ఏంటంటే కోపం లేదు అనేసాం కానీ అది ఇంటెన్షన్తో అనలేదని అయితే మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. బట్ ఇంటెన్షన్తో అన్నా అనకపోయినా ఆ మాట అనేది ఒకసారి వచ్చినాక అది మనం రిటర్న్ తీసుకోలేము. ఆ పెయిన్ అనేది అదే మాట మీరు వాళ్ళని అంటే వాళ్ళు తీసుకుంటారా? తీసుకోరు. అది పెద్ద గొడవ, ఈవెన్ మిమ్మల్ని చెంప కూడా వాళ్ళు కొట్టేంతగా అయిపోతుంది అనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్న టైంలో కూడా మీ పార్ట్నరు మీరు వాళ్ళని అంత బాగా చూసుకున్నా అది ఆ వాల్యూ వాళ్ళు ఉంచుకోకుండా ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది వాళ్ళు బాధపడుతున్నారనమాట. సో మీరు మళ్ళీ చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది వాళ్ళ లైఫ్లో. ఎప్పుడు కూడా మీరు ఉన్నన్ని రోజులు కూడా, వాళ్ళ లైఫ్లో మీరు ఉన్నన్ని రోజులు కూడా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఈవెన్ ఫైనాన్షియల్ ప్రాబ్లం కానివ్వండి, health ప్రాబ్లం కానివ్వండి, సివియర్ health ప్రాబ్లం కానివ్వండి, హాస్పిటలైజ్ అయినా, ఫైనాన్షియల్గా కానివ్వండి, మనీ పరంగా కానివ్వండి, ఎప్పుడు మిమ్మల్ని ఇది లేదు అని అనిపించుకునేలాగా, నా లైఫ్లో ఇది లేదు, నేను బ్యాడ్ లక్ని, నా లైఫ్ ఇంత అనుకునే విధంగా ఎప్పుడు మీ పార్ట్నరు మీకు అలాంటి సిచ్యువేషన్ కల్పించలేదు. వాళ్ళు అలాంటి సిచ్యువేషన్స్ వచ్చాయి, చాలా వచ్చాయి, నెంబర్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా ప్రతి దాన్ని సాల్వ్ చేసుకుంటూ వచ్చింది మీ పార్ట్నర్ మాత్రమే. సో ఎప్పుడు కూడా మిమ్మల్ని నెంబర్ 1 ప్లేస్లోనే ఉంచారు తప్ప ఎప్పుడు మీరు బాధపడుతూ బాధపడాలని కానివ్వండి, లేకుంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవాలని కానీ ఎప్పుడు మీ పార్ట్నర్ చూడలేదు. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక రాజాలాగా, ఒక రాణిలాగే చూసుకోవాలని అయితే అనుకున్నారు. సో అలా ఉన్న టైంలో మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉన్న టైం అంటే మీరు మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నన్ని రోజులు కూడా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళక ముందు ఉన్నప్పుడల్లా అన్ని రోజులు కూడా వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా హ్యాండిల్ చేయడానికి వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు.
ఎప్పుడు కూడా. ఎందుకంటే మీరు వాళ్ళతో ఉన్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు అడగకుండానే మీరు చేసేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే వాళ్ళ సిచ్యువేషన్ అనేది పూర్తిగా రివర్స్ అయిపోయింది. ఎట్లా అంటే వాళ్ళకి ఏదో తెలియని బాధ, బెంగ. సో ఏదైనా చెప్పుకుందామన్నా కూడా ఎవరితో చెప్పుకోవాలి, ఒకవేళ చెప్పుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారో లేదో, నా షార్ట్ టెంపర్కి, నా మూర్ఖంగా ఉన్న వాళ్ళకి అసలు కనీసం మాట్లాడడానికి కూడా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇలాంటి టైంలో నాకు ఉన్న ఒకే ఒక్క పర్సన్ మీరు. అలాంటి వాళ్ళు మిమ్మల్ని కూడా నేను దూరం చేసుకుని ఎన్నో రాంగ్ వర్డ్స్ మాట్లాడాను, ఎంతో క్రిటిసైజ్ అండ్ బ్లేమింగ్ చేశాను అనైతే వాళ్ళు బాధపడుతున్నారు. సో నాకున్న సిచ్యువేషన్స్కి మీరు ఒక సొల్యూషన్ అవుతారు అన్ని రకాలుగా, ఫిజికల్గా అండ్ మెంటల్గా కూడా అని అయితే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు, మళ్ళీ ఏదైనా అండ్ వాళ్ళకి కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్కి వచ్చి షేర్ చేసుకుంటే ఎక్కడ సో మనీ పర్పస్ లేకపోతే వాళ్ళ అవసరానికే మళ్ళీ వచ్చారు అని అయితే ఫీల్ అవుతారేమోనన్న ఫీలింగ్ అయితే ఒక 30% వరకు ఉందన్నమాట. ఒక మిగిలిన పర్సన్ ఏంటంటే లేదు, మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, సో బాధపడుతూ ఉంటారు. నేను దూరంగా ఉండడం వల్ల బాధపడి వాళ్ళు నాకు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నా ఫోన్ కాల్ కోసము, నా నెంబర్ బ్లాక్లో ఉండి తీయాలని అయితే ఎదురు చూస్తూ ఉంటారని అయితే అనుకుంటున్నారు. సో బట్ ఏంటంటే వాళ్ళు రావడానికి చాలా చాలా ఆలోచిస్తున్నారు. అంటే రావాలని అయితే చాలా అనిపిస్తుంది, బ్లాక్లో ఉంది మెసేజ్ చేయాలనో కాల్ చేయాలని అయితే చాలా అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఒకటే ఒక స్టెప్, ఒకటే ఒకటి వాళ్ళ ఆపుతుంది ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్. ఎక్కడ వాళ్ళు మీ దగ్గర వాళ్ళు మీ దగ్గరకు వచ్చేస్తే మీరు లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి ఉంటారేమో. సో నువ్వు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు, నువ్వు నీ వల్ల నా లైఫ్ ఇలా నాశనం అయింది, ఎప్పుడు ఏడిపిస్తానే ఉన్నావు నా లైఫ్లో అనే విధంగా మీరు వాళ్ళని ఏమైనా అంటారేమో, ఆ వర్డ్స్ తీసుకోవడానికైతే వీళ్ళు రెడీగా లేరనమాట. బట్ ఏంటంటే వీళ్ళు ఇప్పుడు డెసిషన్ తీసుకోవడానికి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్ ఏంటంటే వస్తే ఏమవుతుంది అంటే రాకపోతే ఎలా ఉంటుంది అనేది ఆలోచిస్తున్నారు. ఒకవేళ వెళ్తే సో మీరంతటి మీరే వచ్చారు కాబట్టి అప్పుడు అలా చేసావు, ఇప్పుడు ఇలా చేసావు, ఎందుకు వచ్చావు, నువ్వు నాకు అవసరం లేదని అంటే ఆ వర్డ్స్ తీసుకోవడానికి అయితే వీళ్ళు ఫేస్ చేయడానికి అయితే వీళ్ళు లేరనమాట. ఆ పెయిన్ తీసుకోలేడానికి రెడీగా లేరు. అండ్ ఒకవేళ నీకోసమే ఎదురు చూస్తూ ఉంటే కనుక నువ్వు రావడం వాళ్ళకు ఒక సర్ప్రైజ్ లాగా అవుతుందని అయితే అనిపిస్తూ ఉంది వాళ్ళకి. సో తొందరలోనే డెఫినెట్గా కంపల్సరీ వాళ్ళని వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ చేసుకుని, బై బర్త్ వాళ్ళు స్ట్రాంగే, బట్ ఏంటంటే మీ విషయంలో కొంచెం భయపడుతున్నారనమాట. మాట్లాడడానికి కానివ్వండి, వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి కొంచెం భయపడుతున్నారు. వాళ్ళని వాళ్ళు 100% స్ట్రాంగ్ చేసుకుని మీ దగ్గరికి అయితే మళ్ళీ కమ్యూనికేషన్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది.
అండ్ అది కూడా చాలా తొందరలోనే వస్తారు. చాలా చాలా ఫాస్ట్‌గా కూడా వస్తారు. అండ్ మళ్ళీ మీ లైఫ్ అనేది ఫస్ట్‌లో ఎలా అయితే ఉందో మీ లైఫ్, మీ ఇద్దరి లైఫ్, మీ పెయిర్ ఏదైతే ఉందో ఆ హ్యాపీయెస్ట్ డేస్ అనేవి మళ్ళీ మీ లైఫ్‌లోకి మొదలు కాబోతున్నాయి అన్నమాట. మొదలు కాబోతున్నాయి. హ్యాపీ లైఫ్. ఇప్పుడు మీకు చేసిన అన్యాయానికే మీ పార్ట్నరు ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్స్‌లో ఉన్నారు. ఆ పెయిన్ అనేది, ఆ బాధ అనేది తనకు తెలుస్తుందని అయితే వాళ్ళు కూడా నమ్ముతున్నారు. ఏంటంటే కర్మ ఏదైతే ఉందో అది మనకి ఏదో ఒక రూపంలో రిటర్న్ వస్తుంది అని అనేది ఎంతవరకు నిజమో మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే దాన్ని అంత నమ్ముతున్నారు. జనరల్‌గా అయితే వాళ్ళు అలాంటివి నమ్మే పర్సన్ కాదు. బట్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి సో మనం ఏదైతే ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అనేది కర్మ ఏదైతే మనం చేసే పనులను బట్టి మనకి ఏదైతే రిటర్న్ వస్తుందో అదే మనకి తిరిగి మనకి లైఫ్‌లోకి అట్రాక్ట్ చేసుకోగలుగుతాం అనేది కూడా అర్థమవుతుంది. సో మీ పార్ట్నర్ అయితే 100% మీకు లైఫ్‌లో మీరు వాళ్ళ లైఫ్‌లో లేకపోవడం వల్లనే మీకు చేసిన అన్యాయానికి కానివ్వండి, మిమ్మల్ని కొంచెం తప్పుపట్టిగా మాట్లాడడం, రాంగ్ వర్డ్స్ మాట్లాడడం వల్ల కానివ్వండి, తన లైఫ్ ఇంత చేంజ్ అయింది అని అయితే వాళ్ళు 100% నమ్ముతున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching my video.